శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ ప్రహారీ గేట్లు పెట్టేటప్పుడు ఏ ఏ తప్పులు చేస్తా ఉన్నారనేది మనం తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ ప్రహారీ గేట్లు పెట్టడం విషయంలో చాలామంది అంటే అది అందంగా కనపడాలని, లేదా అంటే మన ఇల్లు ఈ కాలనీలో అందరికన్నా ఈ గేటే మనకి బ్రహ్మాండంగా కనపడాలి, అంటే ఒక రాజసం ఉట్టిపడే విధంగా ఈ గేటు ఉండాలి అని ఒక ఆలోచనతో చాలామంది ఈ గేట్లకి ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారండి. ఈ ప్రహారీ యొక్క గేట్లకు చాలా ఎక్కువగా ఖర్చు పెట్టేసి బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారండి. ఇక్కడ ఇలా చేయాలనుకున్నప్పుడు మీరు వాస్తు గురించి ఆలోచించకండి. వాస్తు గురించి ఆలోచించే వాళ్ళైతే మాత్రం ఇలా గేట్లు పెట్టకండి. ఇదొక్కటి మీరు గమనించండి చాలు. మాకు వాస్తు లేదు, ఏమీ లేదు, మా ఇల్లు అందంగా ఉండాలనుకున్నప్పుడు మీరు గేట్ ఎట్లా ఎలా పెట్టుకున్నా బ్రహ్మాండంగా ఉంటుంది, అందరి కళ్ళు మీ మీద పడతాయి, చాలా బాగుంటుంది. లేదు వాస్తు కావాలంటే మాత్రం కొన్ని ఈ నియమాలను మీరు పాటించాలండి. గేట్లు పెట్టే విషయాల్లో కూడా కొన్ని ఈ నియమాలను మాత్రం మీరు ఖచ్చితంగా పాటించి తీరాలండి. ఇలా ఇలా ఉంటుంది. అంటే మన ఇల్లు ఈ విధంగా ఉన్నప్పుడు ఇది తూర్పు అనుకుంటే ఇలా ఉన్నప్పుడు ఇక్కడ ఈశాన్యంలో గేట్లు పెడతారు. ఓకే, ఇది మంచిదే, ఎందుకంటే ఇప్పుడు అందరికీ వాస్తు గురించి అవేర్నెస్ ఉంది కాబట్టి ఈశాన్యంలో గేట్లు పెడతారు, బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది లేదు. కానీ ఈ పెట్టే విధానాన్ని ఏం చేస్తారంటే ఇలా గేట్ పెట్టేటప్పుడు ఇక్కడ బ్రహ్మాండంగా ఒక పిల్లర్ వేస్తారండి, ఇక్కడ ఒక పిల్లర్ వేస్తారు. ఇక్కడ ఏం చేస్తారంటే పూర్తిగా ఇంకా ఈశాన్యంలోనే పిల్లర్, ఆ ఈశాన్యం పిల్లర్కే గేటు, ఈ విధంగా చేస్తారు. ఇది చాలా తప్పండి. ఎప్పుడు కూడా ఇలా ఈశాన్యంలో పిల్లర్ వేయండి, ఇబ్బంది లేదు, నేను వద్దనను. కానీ ఈశాన్యంలో పిల్లర్ వేసిన తర్వాత కొంత ఇక్కడ గోడ కట్టిన తర్వాత మాత్రమే ఇక్కడ మాత్రమే మీరు పిల్లర్ వేసి ఇది మాత్రమే గేట్ చేయండి. అలా కాకుండా పూర్తిగా ఈశాన్యంలో పిల్లర్కి మాత్రం మీరు గేట్ ఎప్పుడు కూడా టచ్ చేయకండి. ఇదొక్కటి గమనించండి. చాలా మంది తెలియక ఈ పొరపాట్లు చేస్తా ఉన్నారండి. ఇలా ఈశాన్యంలోని పిల్లర్ పెట్టేస్తారు బ్రహ్మాండంగా. దీనికి ఏం చేస్తారంటే ఇలా గేట్ పెట్టేటప్పుడు ఇంక ఇదే మళ్ళా ఇక్కడ ఇంకొక పిల్లర్ ఎందుకులే అనవసరం ఖర్చు అనుకుంటారో ఏమో తెలియదు, కానీ మళ్ళా ఇక్కడ ఇంకో పిల్లర్ ఎందుకు, ఇదే పిల్లర్కే మనం గేటు అది స్లైడింగ్ కావచ్చు, ఇలా ఓపెన్ చేసేది కావచ్చు, ఏ విధంగానే సరే. ఎందుకంటే ఇప్పుడు గేట్లు ఒక్కోరొక్కో విధంగా చాలా అద్భుతంగా చేస్తా ఉన్నారండి. కొత్త టెక్నాలజీతో గేట్లని చాలా అందంగా చేస్తున్నారు, చాలా ఇదిగా ఓపెన్ అయ్యే విధంగా చేస్తా ఉన్నారు. మీరు ఎలా అయినా చేసినప్పటికీ గాను ఇలా ఈశాన్యంలో పిల్లర్కి మాత్రమే గేటు మీరు సెట్ చేయకండి ఎప్పుడు కూడాను. ఆ ఇనుప గేట్లు ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఈ ఈశాన్యంలో పిల్లర్కి సెట్ చేయకుండా ఖచ్చితంగా ఇక్కడ ఇంకొక అదనంగా ఇంకో పిల్లర్ వేసుకున్న తర్వాత మాత్రమే ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్ మధ్యలో మాత్రమే గేట్ ఉండాలండి. ఇలా ఈశాన్యంకి పూర్తిగా ఓపెన్ కాకూడదు ఎప్పుడు కూడా. ఇది చాలా మంది తెలియక చేస్తున్నారని కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఇలా ఎక్కడైనా పెట్టి ఈ విధంగా పెట్టి ఎక్కడైనా సరే మీరు గేట్ పెట్టేటప్పుడు మాత్రం ఈశాన్యంలో పిల్లర్కి టచ్ కాకోకుండా మాత్రమే ఇలా గేటుని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇంకొక అదనంగా పిల్లర్ ఇచ్చుకొని మాత్రం ఇక్కడ మాత్రమే మీరు ఈ గేట్ అనేది పెట్టుకోండి. అప్పుడు మాత్రమే మీకు మనకు ఇక్కడ ఈశాన్యం నిలవాలి. ఇది చాలా మందికి తెలియదు. ఇలా ఈశాన్యంలో పిల్లర్కి మాత్రమే గేట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇలా మనకు ఈశాన్యం లెస్ అయిపోతుంది. అంటే ఈశాన్యం పూర్తిగా ఇంకా బజార్ వరకు మనకి ఇక్కడ ఈశాన్యం ఈశాన్యం అనేది లేదు. ఇక్కడ ఈశాన్యం మీకు ఎక్కడుందని ఎవరన్నా అడిగితే ఈశాన్యం అనేది లేదు ఇంక అక్కడ. ఎందుకంటే పూర్తిగా ఇంకా అది రోడ్లేకి అయిపోయి ఉంటుంది. అంటే మన స్థలం పూర్తిగా రోడ్లేకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇది ఒక్కటి మీరు గమనించండి. కాబట్టి ఇలా ఎప్పుడైతే మనం కార్నర్ ఎల్లాకారంలో ఇలా కార్నర్ ఇక్కడ ఏర్పడి ఉంటుందో అప్పుడు మాత్రమే మనకు ఇక్కడ ఈశాన్యం మిగులుతుంది. దీన్నే మనం ఈశాన్యం అంటాం. అలా కాకోకుండా ఇక్కడ ఎల్ల ఆకారంలో కార్నర్ లేకోకుండా పూర్తిగా ఇక్కడే ఇక్కడ దాకా గేట్ తీసుకొచ్చారనుకోండి, అదంతా ఓపెనే ఉంటుంది, మీకు ఈశాన్యం ఉండదు. ఇది ఒక్కటి గమనించండి. దీని నుంచి చాలా ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది మేజర్ మిస్టేక్ అండి, చాలా మందికి తెలియక ఇలా పెడతా ఉన్నారు. అలాగే ఇలా పిల్లర్స్ వేసేటప్పుడు కూడా ఈశాన్యంలో పిల్లర్ బ్రహ్మాండంగా హైట్ చేసి దానికి ఇంకా లైట్స్ అవి ఇవి వేసి చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారండి. వీటి నుంచి చాలా దోషాలు వస్తాయండి. ఇది మాత్రం మీరు గమనించండి. ఎప్పుడు కూడా ఈశాన్యంలో పిల్లర్ ఇలా హైట్ ఉండి ఇలా ఒక డిజైన్ మాదిరి చేస్తూ ఉంటారంటే, అంటే ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్కి ఒక డిజైన్ హైట్ వచ్చే విధంగా చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా పొరపాటు. ఎప్పుడు కూడా ఇలా చేయకండి. మీరు గేట్లు పెట్టుకోండి, ఎంతైనా హైట్ ఇబ్బంది లేదు. ఇలా పిల్లర్స్ పెంచి మాత్రం మీరు ఈశాన్యం బరువు చేసి హైట్ చేసి లేనిపోని వాస్తు సమస్యలను కొని తెచ్చుకోవద్దండి. నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.